హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి తాజాగా ఒక నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అటవీ శాఖకు సంబంధించి దాదాపుగా ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులకి ఆమోదం అయితే తెలిపారు. మరి అటవీ శాఖకు సంబంధించి సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆరు వందల ఎనభై తొమ్మిది ఉద్యోగాల నియామకాలకి ఆమోదం అయితే త్వరలోనే మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేయనున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఇందులో మనం చూసినట్లయితే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ముప్పై ఏడు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు డెబ్బై, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు నూట డెబ్బై ఐదు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు మూడు వందల డెబ్బై ఐదు, టెక్నికల్ అసిస్టెంట్ పన్నెండు, జూనియర్ అసిస్టెంట్ పది పోస్టులు అయితే ఉన్నాయి. మరియు అలాగే త్వరలోనే మరో నూట యాభై పోస్టుల నియామకాలకు కూడా సిద్ధమవుతున్నట్లు కమిషన్ పేర్కొనడం జరిగింది. మరి అయితే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సిలబస్ ఏముంటుంది అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్క్రీన్ మీద కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చూడండి. డిపార్ట్మెంట్కి సంబంధించి సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా అబ్బాయిలు అయితే నూట అరవై మూడు సెంటీమీటర్ల హైట్ ఖచ్చితంగా ఉండాలి, అమ్మాయిలు అయితే సో నూట యాభై సెంటీమీటర్ల హైట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇందులో మీకు ఎటువంటి రన్నింగ్ టెస్ట్ ఉండదు, కేవలం వాకింగ్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. ఓకే, ఫోర్ అవర్స్ టైం ఇస్తారు. సో ఫోర్ అవర్స్లో మీరు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో కేవలం వాకింగ్ టెస్ట్ మాత్రమే ఉంటుంది ఫిజికల్ టెస్ట్కి సంబంధించి, మిగతా ఏవి ఉండవు అనమాట. రన్నింగ్ సంబంధించి కానీ మిగతా ఏవి ఉండవు. సో అయితే ఇక్కడ ప్రిలిమ్స్కి సంబంధించి సిలబస్ ఏముంటుంది అనేది నేను సింపుల్గా చెప్తున్నాను, క్లియర్గా చూసుకోండి. ఇక్కడ general studies, mental ability. So డెబ్బై ఐదు మార్కులకు జనరల్ స్టడీస్ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా, అది పార్ట్ ఏకి సంబంధించి. నెక్స్ట్ పార్ట్ బిలో జనరల్ సైన్స్, జనరల్ మ్యాథమెటిక్స్, ఇది కూడా మనకి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మాత్రమే. సో ఓకేనా, సో ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు వాళ్ళు అక్కడ. అంటే ఇది ప్రీవియస్కి సంబంధించిన సిలబస్, బట్ సిలబస్లో ఎటువంటి మార్పులు ఉండవు, ఇదే సిలబస్ ఉంటుంది. సో జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ మ్యాథమెటిక్స్ టెన్త్ క్లాస్ లెవెల్లో ఈ యొక్క సబ్జెక్టుకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది. అంటే ఓవరాల్గా నూట యాభై మార్కులకి ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో కూడా మనకి one by third negative marking అనేది కూడా ఉంటుంది. ఓకేనా, సో ఇప్పుడు మన గ్రూప్ టూకి ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు కూడా one by third negative marking ఉంటుంది. సో ఓవరాల్గా general studies, mental ability, general science, general mathematics ఎక్కువ ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది జనరల్ స్టడీస్లో ఏ ఏ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయో ఆ అన్ని సబ్జెక్టులు కలిపి డెబ్బై ఐదు మార్కులకు ఉంటుంది. ఓకే, సో మెంటల్ ఎబిలిటీతో సహా. సో అందులో జనరల్ స్టడీస్ ఆల్రెడీ మీరు పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ లేదా ఎస్ఐ ఎగ్జామ్స్ చదివిన వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్ అనేది నిజంగానే చాలా మంచి అవకాశం అనమాట. ఎవరైతే ఈ కానిస్టేబుల్కి సంబంధించి కానీ లేదా ఎస్ఐకి సంబంధించి కానీ ఎవరైతే ట్రై చేసి ఫెయిల్యూర్ అయ్యి ఉన్నారో వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు already general studies syllabus police కానిస్టేబుల్కి సంబంధించి కానీ ఎస్ఐకి సంబంధించి కానీ మీరు పర్ఫెక్ట్గా చదివి ఉంటారు. ఇక్కడ మళ్ళీ జనరల్ సైన్స్ కూడా చదివి ఉంటారు, ఇక్కడ మ్యాథమెటిక్స్ చదివి ఉంటారు. మీకు ఇక్కడ ఓవరాల్గా ఇంకొకసారి మీరు పర్ఫెక్ట్గా రివిజన్ చేసుకోగలిగితే ప్రిలిమ్స్ క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా మెయిన్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. మరి మెయిన్స్లో ఏముంటుంది సిలబస్ అనేది చూద్దాం.
మెయిన్స్కి సంబంధించిన సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మీకు ఎస్సే రైటింగ్ ఉంటుంది. సో అది మీరు ఇంగ్లీష్లో అయినా రాయొచ్చు లేదా తెలుగులో అయినా రాయొచ్చు. ఒక ముప్పై నిమిషాల సమయం అయితే ఇస్తారు, యాభై మార్కులు ఉంటుంది అనమాట. సో ఒకే ఒక క్వశ్చన్కి ఎస్సే రైటింగ్ అనేది రాయాల్సి ఉంటుంది డిస్క్రిప్టివ్లో, ఓకేనా. దాని తర్వాత జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ వంద మార్కులకు ఉంటుంది. ఓకే, వంద మార్కులకు ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ మళ్ళీ మ్యాథమెటిక్స్ సేమ్ సబ్జెక్ట్స్ మళ్ళీ వంద మార్కులకు ఉంటాయి. అంటే ఓవరాల్గా మీకు రెండు వందల మార్కులకి మెయిన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో రెండు వందల మార్కులకి ఈ కాన్సెప్ట్ ఎగ్జామ్ ఉంటుంది, యాభై మార్కులకి ఈ యొక్క తెలుగు లేదా ఇంగ్లీష్ ఏదైతే డిస్క్రిప్టివ్ డిస్క్రిప్టివ్ ఏదైతే ఉందో అది యాభై మార్కులకి, అంటే ఓవరాల్గా రెండు వందల యాభై మార్కులకి మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి త్వరలోనే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతూ ఉన్నారు. సో ఇదైతే క్లియర్గా చెప్పాలంటే ఎస్ఐ లేదా కానిస్టేబుల్ ఎవరైతే ప్రిపేర్ అయినారో వాళ్ళకి చాలా చాలా మంచి నోటిఫికేషన్ అనమాట. ఈ అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఉపయోగించుకోండి. మీరు ఎక్కువగా చాలామంది ప్రీవియస్ ఎస్ఐలో కానీ లేదా కానిస్టేబుల్లో ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా మిస్ అయినారో మీరు గతంలో చేసిన మిస్టేక్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఈసారి మాత్రం ఈ నోటిఫికేషన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకోండి. Okay, so thank you for watching. So thank you so much.